మాతృదేవోభవ పితృదైవోభవ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కల్పనలో కానీ నా పైచ్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాల మాటలు ఏవి నేను చెప్పనండి అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది సహజం కాబట్టి ఆ దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే ఇది నిష్లాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక పది నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది అందుచేత ప్రతి వారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ కనుక ఉన్నట్టయితే ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది నా నెంబర్ కింద స్కూల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన అది చూసుకొని మీరు మాట్లాడచ్చు మా దగ్గర కూడా సౌకర్యం ఉంది నిష్ణాతులు అయిన వాళ్ళు ఎవరైనా చాలా మంది ఉండవచ్చు ఎక్కడైనా పర్వాలేదు అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులు అనేది మీకు తెలవాలి కదా అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది దొరకకపోతే అంటే ప్రతి వాడు ప్రతి వాడు నేను నిష్ణాతుండే అంటాడు అనుకోండి అది కాదు అక్కడ కావచ్చు నిజంగా నిష్ణాతులు ఎవరు ఉన్నారు కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించి కుంభరాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు మాసారి ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ జన్మంలోనే రాహువు జన్మంలోనే రాహు అనేప్పుడు దురాలోచనలు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తనలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ఆ విధంగా ఉండండి గాయాలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది అలాగే దోమలు లేకపోతే తేళ్ళు జరులు ఇట్లాంటి విషక్రముల వల్ల బల్లులు ఇలాంటి వాళ్ళ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం లేకపోలేదు చేత జాగ్రత్త అలాగే అలాగే వీరికి ఏలినాటి శని ప్రభావం కూడా ఉన్నది ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా కుటుంబంలో కొంచెం కలతలు దానానికి లూటు రావటము ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా మాటలో కఠినత్వ ఉండటం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం మనకి కనిపిస్తూ ఉన్నది శని యొక్క ప్రభావం వల్ల ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ఏలినాటి శని ఇకపోతే శుక్రని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తుక్కుని యొక్క సంచారము తృతీయ చతుర్థ స్థానాల్లో జరుగుతోంది తృతీయ చతుర్థ స్థానాలలో చక్కటి ఫలితాలన్నీ కూడా మనకి మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి తృతీయంలో కూడా తృతీయంలో ఉన్నప్పుడు అందరు సహాయ సహకారాలు అందితే చతుర్థంలో ఉన్నప్పుడు సకల సుఖాలు పొందగలుగుతాం ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు కలిగిస్తూ ఉన్నాడు వీ ముఖ్యంగా ఈ శుక్రుడు అనుకూలం మూలంగా ఉన్న కారణంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి అలాగే ఈ లలిత కళలో ప్రవేశం ఉన్న వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైన ఫలితాలు కూడా శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు ఇకపోతే రవిని గురించి తీసుకున్నట్టయితే చతుర్థంలో నాలుగు రోజులు పంచముల్లో ఐదు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ చతుర్థంలో కానీ పంచముల్లో కానీ రవి శుభ ఫలితాలను ఇవ్వజాలరు ఇక్కడ చతుర్థంలో ఉన్నప్పుడు వాహన సౌఖ్యం గృహ సౌఖ్యం వాహన ఇబ్బందులు పెట్టేటటువంటి వాహనం గృహం ఇట్లాంటివన్నీ విద్యలో ఆటంకాలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి మనకి చతుర్థంలో రవి యొక్క సంచారం వలన ఇంకా పంచమంలోకి వచ్చేటప్పుడు పిల్లల యొక్క పిల్లలు అంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వాళ్ళకి కొంచెం ఆ బుద్ధి బలం తక్కువగా ఉండటం అలాగే చెడు స్నేహాలు అలాగే మాతృ అంటే ఇబ్బంది కలిగేటటువంటి ప్రయత్నాలు ఆ ఇవన్నీ పిల్లల మీద ఎక్కువగా చూపించేటువంటి అవకాశం మనకి పంచమంలో రవి యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకుంటే మూడు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది బుధుని యొక్క సంచారం అంటే నాలుగు ఐదు ఆరు మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు మూడు నాలుగు నాలుగు రాసుల్లో మూడు రాసుల్లో సంచారం చేస్తున్నారు నాలుగు ఐదు ఆరు ఐదో స్థానంలో మాత్రం ఉపయోగకరమైన ఫలితాలు ఉండవు పిల్లల మీద చెడు ప్రభావం చూపిస్తాడు నాలుగులో మాత్రం ఆయన ఒక ఐదు రోజులు ఉంటారు మీకు మంచి సర్వ సౌఖ్యాలు అనిపించే అవకాశం కలుగుతుంది ఇకపోతే ఆరులోకి వచ్చాక కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఆయన ఆరులోకి వచ్చాక ఆరోగ్యం బాగుండటము ధనానికి లోటు లేకుండా చూస్తారు ఈ బుద్ధు ఈ ఇవైంది కానీ ఇకపోతే ఆరులోనే కుజుని యొక్క సంచారము ఒక ఐదు రోజులు జరుగుతుంది అక్కడ మాత్రం ఐదు రోజులు మంచి ఫలితాలు ఇస్తారు తదుపరి ఏడవ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతుందండి ఏడవ స్థానంలో దాంతో పాటు కేతు గ్రహం యొక్క సంచారం కూడా జరుగుతుంది ఇంచుమించుగా వీరిద్దరూ ఒకే రకమైన ఫలితాలే ఉంటూ ఉంటాయి ఎక్కడ కానీ జాతకంలో కానీ గోచారంలో కానీ కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటే అన్నట్టుగా కేతు కుజవతని శాస్త్రము అందుచేత వీళ్ళిద్దరూ కూడా ఏడో స్థానంలో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్యన కొంచెం అభిప్రాయ భేదాలు అలాగే జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది కాబట్టి నెల రోజులు ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆ శ్లోకాలు కీర్తి అయితే బీజాక్షరాలు ఏమి చేసుకుంటున్నారు కదా మీరు అది తప్పకుండా చేసుకోండి వీటి నుంచి మీరు బయటపడగలుగుతారు శుభం భూ